వంట నూనె వినియోగానికి ఇతర దేశాల మీద ఆధారపడాల్సి వస్తుందని, అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూనె గింజల సాగును ఎంతగానో ప్రోత్సహిస్తున్నాయని జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత అన్నారు. పామాయిల్ సాగుపై జిల్లా హార్టికల్చర్, సెరికల్చర్ విభాగాల ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత మాట్లాడుతూ, జగిత్యాల జిల్లాలో నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఒక ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగవుతోందని, తొలి నాలుగేళ్లు పంట చేతికి వచ్చే అవకాశం లేనందున ఎకరాకు నాలుగు వేల రెండు వందల రూపాయల చొప్పున ఇస్తున్నారని తెలిపారు. లోహియా ఎడబుల్ ఆయిల్ కంపెనీ సీఈఓ సిద్ధాంత లోహియా దూరదర్శన్తో మాట్లాడుతూ, ఆహార పంటల సాగుతో పోలిస్తే ఆయిల్ పామ్ వంటి వాణిజ్య పంటల సాగు రైతులకు లాభదాయకంగా ఉంటుందని తెలిపారు.
డిసెంబర్లో మన దగ్గర ఎవరైతే ముందుగా ఈ ఆయిల్ పామ్ సాగుని మొదలుపెట్టారో ఆ రైతులది కోత కూడా ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ ఇయర్లో ఇచ్చినటువంటి టార్గెట్ని కూడా ఇమ్మీడియట్గా వాళ్ళు ఫాలో అవ్వాలని చెప్పి చెప్పారు. అలాగే అలాగే కంపెనీ మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారంటే ప్రతి మండల్లో వారి యొక్క ఏజెంట్స్ ఉంటారు. సో ఇప్పుడు పంట కోసిన తర్వాత వాళ్ళు మండల హెడ్ క్వార్టర్కి తీసుకొచ్చినట్లయితే అక్కడి నుంచి వాళ్ళు ప్యాక్ చేసుకుని పంపడం, తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. విత్ ఇన్ వీక్ డేస్లోనే వాళ్ళందరికీ రైతులకి డబ్బులు కూడా వేయడం జరుగుతుంది.
A farmer who is merely earning forty thousand rupees right now can earn up to four lakhs in a year from an, uh, from one acre. There are a number of benefits of oil palm to the farmers. Firstly, the firstly the buyback, which my company is also giving an agreement directly with the farmer. So this is an agreement between the farmer and the company. No tri-party is uh, involved in this. It states that all the yield of yours will be bought by me after thirty-six months.